Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన మిత్రులారా, ఈ వాక్యం వింటున్న <clears throat> ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? నేటి దినమున నిలిచి ఉన్నట్లుగా దేవుడు మనకి తన కృప వెంబడి కృపను చూపిస్తూ ఆదరిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ నా జీవితంలో ప్రభు చూపిన కృపకై స్తుతిస్తున్నాం. ఎంతోమంది గుండెపోటులతో చనిపోతున్నారు. వారికంటే మనము భాగ్యవంతులం కాదు, గొప్పవాళ్ళం కాదు, ఆరోగ్యవంతులము కూడా కాదు. అయితే ప్రియమైన మిత్రులారా, దేవుని యొక్క మహాదయను బట్టి మనం ఇంతవరకు కూడా నిలిచి ఉన్నాం, చలిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మనకు ఎంతో భాగ్యం, ఇది మనకి ఎంతో భాగ్యం. రండి, నేటి వాగ్దానాన్ని మనం ధ్యానం చేస్తాం. దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని కూడా మనం ఆలోచిస్తాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 10వ వచనం నేను చదువుతున్నాను. భూ ప్రజలందరూ నీకు భయపడుదురు. ఎప్పుడు భూ ప్రజలందరూ భయపడతారు అంటే, నీవు ఆయనకు భయపడినప్పుడు, నీవు ఆయనకు భయపడినప్పుడు, నీవు దేవుని ఆజ్ఞల ప్రకారం, వాక్య ప్రకారం, ధర్మశాస్త్ర ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే నీవు ఆయన బిడ్డవన్న సంగతి లోకము తెలుసుకున్నప్పుడు, నీలో ప్రభువును చూసినప్పుడు తప్పక భయపడతారు. నీలో పరిశుద్ధతను చూసినప్పుడు భయపడతారు. నీలో సుబుద్ధిని చూసినప్పుడు భయపడతారు. నీలో ప్రేమను చూసినప్పుడు భయపడతారు. ఇవేవి కనిపించకుండా నాకు అందరూ భయపడతారు అనుకోవడం కూడా అజ్ఞానమే కదా మరి. అర్థమైందా అండి? అవునండి, అజ్ఞానమేనండి. యాకోబును టచ్ చేయడానికి లాబాను భయపడ్డాడు. ఇస్సాకును టచ్ చేయడానికి ఆ గెరారు వారు భయపడ్డారు. శారాను టచ్ చేయడానికి అబీమెలెకు భయపడ్డాడు. అర్థమైందా? వారి పక్షాన దేవుడు ఉన్నాడు.
ఆ మందసాన్ని టచ్ చేయడానికి నిజంగా కొంతమంది తెలియక టచ్ చేశారు, కానీ ఇక భయపడిపోతున్నారు. ఎప్పుడైతే బండ్ల మీద మందసాన్ని ఎక్కించుకొని వెళ్తున్నారో ఆ మందసం పడిపోతూ ఉండగా ఎడ్ల కాలు జారి, ప్రియమైన వాళ్ళరా, ఒక వ్యక్తి ఎప్పుడైతే దాన్ని పట్టుకున్నాడో వెంటనే చనిపోయాడు. అందరూ భయపడ్డారు, చాలా భయపడ్డారు. అంటే దేవుని యొక్క పరిశుద్ధత, ఆ పరిశుద్ధత ముందు అందరూ భయపడాల్సిందే, అందరూ భయపడాల్సిందే. ఏ నరుడు కూడా భయపడకుండా ఉండటానికి వీల్లేదు. కాబట్టి భూ ప్రజలందరూ ఎప్పుడు భయపడతారు? పౌలు శీల విషయంలో, వారి విషయంలో జరిగిన కార్యాల విషయంలో అందరూ భయపడ్డారు. ఫస్ట్ బాగా హింసించారు, కొట్టారు, అందరూ భయపడ్డారు. ప్రియమైన వాళ్ళరా, ఈరోజు నీ నా జీవితంలో కూడా ఇతరులు మనకు భయపడాలని ఆలోచిస్తుంటాం ఎప్పుడు కూడా. ఎప్పుడు భయపడతారు? దావీదును చూసి సౌలు గారు బాగా భయపడ్డాడు. ఎప్పుడు భయపడ్డాడు? టిక్ టాక్ రెడీ అయినప్పుడు కాదు, సెంటు కొట్టుకున్నప్పుడు కాదు. ఎప్పుడు భయపడ్డాడు? అసలు విషయాన్ని వదిలేసి మనము ఇతరులు భయపడాలంటే మనం ఏం చేయాలో, మనకు ఎలాంటి ప్రవర్తన ఉండాలో అది వదిలేస్తాం. ఆ మాట మీకు చూపించనా? 2 సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 18వ అధ్యాయం 14, 15 వచనాలు. మరియు దావీదు సమస్త విషయములలోనూ సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా నుండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరి అధికముగా అతనికి భయపడెను. అర్థమైందా? అధికంగా భయపడిపోయాడు, మరి అధికముగా భయపడ్డాడు. సుబుద్ధిగా ప్రవర్తించుట ద్వారా అనేకులు భయపడతారు. ఈ సుబుద్ధి, ఈ ఈ ఈ మంచి ప్రవర్తన మన జీవితంలో లేకపోతే నిజంగా మనము నిజంగా ప్రియమైన వాళ్ళరా ఎందరినో భయపెట్టాలనుకుంటాం.
ఎందరినో భయపెట్టాలనుకుంటాం. గొలియాతు కూడా దావీదును భయపెట్టాలనుకున్నాడు. ఎలా భయపెడతాడు? భయపెడతాడా? దావీదుకున్న ధైర్యం, బలం ఏంటి తెలుసా? జీవంగల దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వాడిని చంపి ఇశ్రాయేలు నుండి ఈ నిందను తొలగించిన వానికి బహుమతి ఏమని నిలబడ్డాడు. అర్థమైందా? కాబట్టి ప్రియమైన వార్లారా, సున్నతి లేని వాడు ఎంతటి వాడు? ఒకవేళ నువ్వు కూడా గొల్యాతులాగా అరుస్తున్నావేమో, కేకలేస్తున్నావేమో, అర్థమైందా? ఒకవేళ నీ గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి నా శక్తి చూడు అని కేకలేస్తున్నావు గొల్యాతులాగా. నువ్వు కేకలేసినంత మాత్రాన నీ పక్షాన్ని దేవుడు లేకపోతే నీకెవడు భయపడతాడు? ఇప్పుడు అందరూ కేకలేస్తూ ఉంటారు. భర్తలు భార్యల మీద కేకలేస్తారు. నీలో ఏ బలం ఉందని? దేవుని బలం ఉందా? జీవంగల దేవుడు నీ పక్షాన ఉన్నాడా? చిన్నవాడే రాజునే వణికిచ్చాడంట. ఇది సాధ్యమవుతుందా? చిన్నవాడేంటి, రాజును భయపెట్టడం ఏంటి? ఇదే మరి నువ్వు అనుకోవచ్చు, నేను వాళ్ళని భయపెడతాను, వీళ్ళ భయపెడతాను. నీ ఇంటి వాళ్ళను నీకు భయపడుతున్నారు కనీసం? ఈ చిన్నవాడు దావీదు మాత్రం రాజునే భయపెట్టాడు. అంత గొప్పవాడు. చిన్నవాడైనా చాలా గొప్పవాడండి. తన సత్ప్రవర్తన. ఇంతవరకు సౌలు ప్రవర్తన ఇలా లేదేమో, అందుకే అయ్యో ఈ విధంగా జీవించాలా, దేవుని కొరకు ఈ విధంగా బ్రతకాలా, ఇంత నమ్మకంగా ఉండాలా? చూపించు. రాజులు కూడా భయపడతారు. యోనా వెళ్ళి ఆ నినివే మహాపట్టణంలో దేవుని వాక్యాన్ని ప్రకటన చేయగానే అక్కడున్న ప్రజలందరూ ఎంత భయపడ్డారండి. లేకపోతే వాళ్ళు చంపేసేవాళ్ళు, వాళ్ళు మూర్ఖ ప్రజలు. భయపడలేదా? భయపడ్డారు. అందరూ గోనిపట్ట కట్టుకుని, రాజు మొదలుకొని అందరు గోనిపట్ట కట్టుకున్నారు. ప్రియమైన బిడ్డ, నువ్వు చిన్నవాడివైనా పర్లేదు, నీకు రాజులను భయపెట్టగల శక్తి ప్రవహిస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నువ్వు చేస్తున్న చేయబోతున్న మేలు కొరకై స్తోత్రాలు. మా ప్రియ తండ్రి, నేను ఎంతగానో ఘనపరుస్తున్నాం. జ్ఞాపకం చేసుకునండి. మా ప్రియులు కూడా అలాంటి శ్రేష్టమైన సుబుద్ధిని కలిగి నీ కొరకు జీవించడానికి, అందరినీ భయపెట్టాలని కాదు కానీ అలాంటి సత్ప్రవర్తన మేమందరం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నా.
నాయన సహాయం చేయండి. మా ప్రియులు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పావని కొరకై నాయన తన స్టడీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా మంచిగా తన స్టడీస్ సహాయం చేయండి. నాయన సత్యనారాయణ గారి జాబ్ విషయంలో కూడా నాయన తన తండ్రి గారు మీరు సహాయం చేయండి. చెల్లి ఎంతగానో కోరుతూ ఉండగా సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి మా ప్రభా నేను మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి మీరే సహాయం చేయండి. ప్రతిరోజు వాక్యం వింటున్న ప్రియుల కొరకై నిన్ను స్తుతిస్తున్నా. ప్రైజ్ the lord brother అని మెసేజ్ చేస్తున్న వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. నేను కామెంట్ చేస్తున్న వారిని దీవించండి, ఆస్వాదించండి. చెల్లి షారా కొరకై, తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కొరకై నా ప్రభా నాయన నా తన మమ్మీ డాడీ హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నా. నాయన ఫ్యూచర్ కొరకై తన సహోదరుని యొక్క ఫ్యూచర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన శారీస్ వ్యాపార విషయంలో మీరే తోడుకుండవలసిందిగా ప్రార్థిస్తున్నా. ఈ విధంగా తండ్రి నాయన మా ప్రియ సహోదరుడు ప్రదీప్ కుమార్ కొరకై నా ప్రభా వారి ఫ్యామిలీ మెంబర్స్ కొరకై, ఫ్రెండ్స్, నైబర్స్ వారి శాల్వేషన్ కొరకై దేవుని ఆత్మతో నింపబడిన వారే నాయన సహాయం చేయండి. నాయన ప్రభా నాయన కోర్టులో జడ్జి నా ప్రభా దాని విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం. నాయన సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేసి సైమన్ పేటన్ కొరకై ఆరోగ్యము, నాయన బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు, మీరు సహాయం చేయండి. సంగీతకు కూడా బ్యాక్ పెయిన్తో బాధపడుతుంది, మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి జ్ఞాపకం జాహ్నవి నాయన నీట్ లాంగ్ టర్మ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన మంచి హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి, కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. ఈ విధంగా మా తండ్రి నాయన విజయ సిస్టర్ కొరకై తన భర్త ఆరోగ్య విషయంలో కూడా నాయన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను, ప్రభు సహాయం చేయండి. దుర్గాప్రసాద్ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆయన జ్ఞాపకం చేసుకోండి. కుమారుడు అక్షయ్ కొరకై ఆయన స్టడీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. నా ప్రభా నాయన మెర్సిపాల్ ఇమ్మిపాల్ రాస్ సాల్వేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి నాయన తెరిసి నా ప్రభా నాయన వారికి కావాల్సిన ప్రతి అవసరాల అక్కర్లు కూడా మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన కొందరు కామెంట్స్ చేస్తున్నారు ప్రేయర్ రిక్వెస్ట్ ప్రభా నాయన వారి ఇద్దరి పిల్లలకు జాబ్స్ రావాలని కోరుతున్నారు. నాయన కుమారి గారు నాయన జ్ఞాపకం చేసుకునండి, మీ చిత్తమే సహాయం చేయండి. శాంతకుమారి గారు కూడా ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా వారి కుమారుడు పాల్ మార్మన్స్ కొరకై రక్షణ కొరకై నా ప్రభా ప్రార్థన చేయమన్నారు, ప్రభా సహాయం చేయండి, మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన అన్ని విషయాల్ని దయని వేడుచు ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ మా ప్రియులందరినీ దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.